ఈ ఫణిదరం ఊరికి పడమర మంచినీళ్ళ చెరువు, వాటర్ ట్యాంకి, అమ్మవారి గుడి, ఈ ఊర్లో గుండా రోడ్డు ఉంటుంది. బస్ రూట్కి దగ్గరే. దీంట్లో మీకు సెంటు అయితే 2 లక్షలు, అది ఇళ్ళ పక్కన. గజం అయితే 6,000. మీకు కావాలంటే 20 సెంట్లైనా 40 సెంట్లైనా ఇస్తారు. సెంటు 2 లక్షలు. ఆ సిమెంట్ రోడ్లు వచ్చి అక్కడ ఆగుతాయి, ఆ పక్కనే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటే. ఫణిదరం గుంటూరు పక్కనే, రాజధానికి పక్కనే, రాజధాని అమరావతికి పక్కనే ఉంటుంది. ఫోన్ చేయండి. అటువైపు గుడికి వెనక ఆ ఇళ్ళ పక్కన ఉంటుంది. అది వైట్గా ఉన్నాయి దాంట్లో.
ఇక్కడ ఇది గొర్లవారిపాలెం, అక్కడ నుంచి నల్లపాడు మండలం, గుంటూరు రూరల్ మండలం అటు. ఇదేమో తాటికొండ మండలం చివర అన్నమాట. ఫణిదరం ఇది. ఈ చెట్లలో కనపడేది ఫణిదరం ఊరు. ఇక్కడ ఈ రోడ్లో వచ్చేటప్పటికి గజం 10,000 చెప్తున్నారు. 8,000 నుంచి జరుగుతున్నాయి, 9,000, 8,500 అలా జరుగుతున్నాయి. ఈ ఫోల్స్ బాతిన ఫినిషింగ్ చేసిన ఫ్లాటు 10,000 చెప్తున్నారు గజం. 33 అడుగుల రోడ్లు, తూర్పు ఫేసింగు. ఆ కనపడే నిడిముక్కల కొండ, మోతడక, పొన్నెకల్లు అంటే రాజధానిలో భాగం అన్నమాట పొన్నెకల్లు. అవన్నీ. ఏమైనా ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి. ప్రైవేట్ ఫ్లాట్లు 2012లో వేసిన వెంచర్ ఇది, సిఆర్డీఏ రాకముందు. గజం 10,000 చెప్తున్నారు, 9,000 అలా వస్తుంది. ఫణిదరం దామరపల్లి రెవెన్యూ, అది దామరపల్లి. ఫణిదరం దామరపల్లి ఒకటే రెవెన్యూ. ఈ ఫ్లాట్స్ కావాలంటే ఫోన్ చేయండి, ఇప్పిస్తాం.